శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం వివరించుకుంటూ కూడా ఉన్నాం. అంటే మనస్సు అనే దాన్ని జయించడం ఎవరి వల్ల కాదు. మరి అలా కానప్పుడు మన మనస్సంతా కూడా ప్రాపంచిక విషయాల్లో ఎంతో కొంత, అంటే పిల్లలు బాగుండాలని ఒక తల్లి కోరుకోవడం సహజమే కదా. మరి తల్లి అన్ని వదిలేసుకోవాలంటే చాలా కష్టపడుతుంది కదా, అవునా? అలాంటి ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళని పరమాత్ముడు నిజంగా అనుగ్రహించరంటారా? అంటే ధర్మంగా మన మనస్సు ఈ లౌకిక ప్రపంచంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చూడండి, భక్తి యోగంలో మీకు చక్కగా ఒక్కొక్క దానికి ఒక సమాధానం ఇచ్చుకుంటూ ఆన్సర్స్ ఇస్తూ వస్తూ ఉన్నారు. ఎలాంటి రూపాన్ని పూజిస్తే ఉత్తమంగా ఎదగలుగుతాం? సగుణ రూపాన్ని. ఒక రూపం ఉండి నువ్వు పూజించడం ఉత్తమం. ఎందుకు అంటే నీ మనస్సు అటు ఇటు డైవర్ట్ అవ్వకుండా ఆ రూపంలో పరమాత్మని చూస్తూ నీ యొక్క బంధాన్ని, అనుబంధాన్ని దైవం వైపుకు తిప్పుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండోది, ఒకవేళ మరి నిర్గుణ రూపంలో నాకు ఆరాధించాలని ఉంది అని అనుకుంటే ఏం చెప్పారు? నిర్గుణ రూపంలో ఉండి ఆరాధించాలి అనుకుంటే నీకు అపారమైన జ్ఞానం కావాలి. నువ్వు పేడ పురుగునైనా సరే, నువ్వు ఇంట్లో పెంచుకున్న కుక్కనైనా సరే, లేదు అంటే పరమాత్ముడు చెప్పినట్టు చీమ ఒక మనిషి ఒకటే ఆయన దృష్టిలో. నీకు చీమ చాలా చిన్నదిగాను మనిషి చాలా గొప్పగాను అనుకుంటా. ఇలాగా చూడగలిగే స్థితి. మురికి నీరు గంగాజలం ఒకేలాగా చూడగలవా? ఆ మురికి నీరుకి ఆధారం ఏంటి? ఇలాంటి జ్ఞానం, లోతైన జ్ఞానం నీ లోపల నువ్వు రమణ మహర్షిలా మననం చేసుకుంటూ ప్రయాణం చేయాల్సి వస్తుంది. కాబట్టి అది కొంతపాటి క్లేశకరం. మనకు ఒక్కొక్కసారి చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ లో మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము అని చెప్తూనే ఇంకా ఏం చెప్తూ ఉన్నారు పరమాత్మ వారు? నువ్వు మనోబుద్ధి చిత్తములను దాటు. అది కూడా ఒక సాధనే. అంటే నీ మనస్సు, నీ బుద్ధి ఎప్పుడు చూసినా నాయందే, అంటే దైవతత్వం మీదే ఉంది. కానీ నువ్వు బయట ప్రాపంచిక పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు, ఎందుకంటే నువ్వు గృహస్థుడు కాబట్టి. అప్పుడు కూడా నీ మీద కరుణ చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే నా మనసు నిలవట్లేదండి చాలా మంది చెప్తారు. చేస్తున్నానండి, చేస్తూ చేస్తూ ఉంటాను, సడన్ గా ఇక్కడ నుండి అక్కడికి షిఫ్ట్ అయిపోతాను. ధ్యానంలో కూర్చుంటానండి, శ్వాస మీద ధ్యాస పెడతాను, ఈలోపు ఎక్కడెక్కడయో గతంలో అన్ని గుర్తొస్తాయి, నేను అసలు ఎక్కడున్నానో తెలియట్లేదండి. అప్పుడు అలాంటి వాళ్ళకి పరమాత్ముడు ఏం చెప్తున్నాడు అనేది ఈ రోజు శ్లోకాల వివరించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పట్టించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ.
అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతః మామిచ్ఛాతుం ధనంజయ. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇలాంటి వాళ్ళు చాలా మందే ఉంటారు. అంటే మనకొద్దు, ఇది తప్పు, మనం వీటిని దాటి వెళ్ళాలి అని కోరుకునే వాళ్ళు ఉంటారు. కానీ మనస్సేమో కంట్రోల్ చేయడం మన వల్ల కాదు. అప్పుడు ఏం చేయాలని చెప్తున్నారు. ఓ అర్జున, ధనంజయ, స్థిరముగా నాయందే మనసు లగ్నము చేయు నీవు సమర్థుడవు కానిచో, అంటే నీకు అసలు అలాంటి కంట్రోలింగ్ పవర్ లేకపోతే భక్తి యోగమునందలి వివిధ విధానములను అనుసరించి ఆ రీతిన నన్ను పొందు కోరికను వృద్ధి చేసుకొనుము. నా మనసు నిలవట్లేదు. మరి భక్తి విధానంలో ఉన్న విషయాలంటే ఎలాగా అంటే సేవ, నవవిధి భక్తి విధానాల్లో ఏంటి శ్రవణం, వింటూ ఉండండి ప్రవచనాలు మంచిగా, ఎంతో మంది మహానుభావులు గురువులు వారు చెప్పిన రాసిన పుస్తకాలు ఉన్నాయి, చదువుతూ ఉండండి. లేదు మాకు అంత కూడా ఓపిక లేదండి, కీర్తన మీకు నచ్చిన ఒక కీర్తనే పాడుతూ ఉండండి, కీర్తన చేస్తూ ఉండండి. అలా కూడా కాదండి, దాస్యం చేయండి, వెళ్ళి గుళ్ళో సేవ చేయండి, మీకు నచ్చిన సేవ చేయండి. ఇదే చేయమని ఎన్నడూ పరమాత్ముడు చెప్పలే. మీరు రోజు గుడికి వెళ్ళడం కూడా ఒక గొప్ప సేవయే. రోజు గుడికి వెళ్ళండి, దండం పెట్టుకోండి, ఒక 10 నిమిషాలు కూర్చోండి, రండి. లేదు ఇది కూడా మేము చేయలేమండి, సరే మనస్సులో నీకు వీలైనంతసేపు నామం చేయండి, నామజపం చేయండి. మా వల్ల ఇది కూడా కాదండి, మేము ఇక్కడ కూడా మనసు నిలపలేకపోతున్నాం. అయితే అలా చేసే వాళ్ళకి సహకరించండి, సేవ చెయ్యండి. అంటే ఇప్పుడు నా ఇంట్లో ఎవరో పెద్దవాళ్ళు వాళ్ళు నామం పూజ చేసుకుంటూ ఉంటారు, మీరు తెచ్చి ఇవ్వండి. ఎవరైతే మంచి పని చేస్తున్నారో వాళ్ళకి మీ దగ్గర ఉన్న సహాయం చేయండి. మీరు ఒక దగ్గరే కూర్చోరక్కర్లా, వాళ్ళకి సహాయం చేస్తున్నాం, సేవ చేస్తున్నాం అనే భావనలో వెళ్ళండి. ఇలా అనేక విధానాలను నువ్వు చూస్ చేసుకో, నన్ను పొందడానికి నువ్వు ప్రయత్నించు అని. ఈ మాట వింటున్నప్పుడు శారదాదేవి చరితామృతంలో ఒక మాట ప్రత్యేకంగా రాసి ఉంటుంది. వచనామృతంలో, చరితామృతంలో కాకుండా శారదాదేవి వచనామృతం అనే పుస్తకం కూడా ఉంది. అందులో అమ్మని చాలా మంది భక్తులు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అంటే తన శిష్యులు, ఇదేంటమ్మా, అక్కడ ఒక నేను ఇలాగే ఎంతసేపు చేసినా నా మనసు నిలవట్లేదమ్మా, ఇక నా వల్ల కాదు, నేను మంత్రం చేయలేను, నేను గురువు గారిని పొందలేనా అని అడుగుతాడు బాధతో.
అప్పుడు చెప్తుంది, అయ్యా ఎవరైతే స్వకీయ భావాన్ని దైవం వైపుకు ప్రయాణం చేస్తూ ఉంటారో నమస్కరిస్తున్నాను అంటుంది. అంటే మనిషి చాలా కష్టపడాలి తన నైజాన్ని దాటాలి అంటే. అంటే చూడండి, కొంతమందికి చిన్నప్పటి నుండి కొన్ని అలవాట్లు ఉంటాయి, మానడం చాలా కష్టం. అలాంటి నైజాన్ని దాటి పరమాత్మను పొందాలని నీ తాపత్రయం ఉంది చూడండి, ఆ తాపత్రయంలో పరమాత్ముడు నిన్ను కరుణిస్తాడు. అట్లీస్ట్ నీకు తాపత్రయం పొంది ఉండు. మీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. మీరు కార్తీక మాసంలో కానీ లేకపోతే మాఘ మాసంలో కానీ చాలా కథలు ఉంటాయి. ఒక జంతువు ఆకలితో ఉంటుంది, దానికి కార్తీక మాసం ఏంటో తెలియదు, మాఘమాసం అంటే తెలియదు, ఆ రోజు ఏం మంచి జరుగుతుందో తెలియదు. కానీ అదేం చేస్తుంది, ఆ ఆకలి కోసం గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అందరూ ఆ రోజు పూర్ణమి కాబట్టి ఎవరు గుడిలోకి రానివ్వక, ఎవరు ఇంట్లో వండుకోలేదు కాబట్టి దానికి ఎక్కడా ఆహారం మిగలక తిరిగి తిరిగి మళ్ళీ సాయంత్రానికి గుడికొస్తే గుళ్ళో అందరూ దీపాలు వెళ్తూ దాన్ని కొట్టేస్తూ ఉంటే ఆ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత తెలియక ప్రదక్షిణ చేసి అక్కడున్న ఏదో కొద్దిపాటి ఆహారం తిని ఆ కుక్క చనిపోతే స్వర్గానికి వెళ్ళిందని ఒక కథ రాస్తారు. అంటే ఒక విషయం మీద నువ్వు అంత తాపత్రయపడుతున్నావు, కానీ ఆ ఆహారం అనేది ఎలాంటి తీసుకున్నది, ప్రసాదాన్ని ఆహారంగా తీసుకుంది. రోజు మొత్తం ఉపవాసం ఉంది, అన్నం తినాలి అన్నం తినాలి అన్నం తినాలి, ఆకలిస్తుందని పరిగెట్టింది పరిగెట్టింది పరిగెట్టింది, ఎక్కడా దొరకల. దొరకకపోగా ఏం జరిగింది, అందరూ కొట్టారు దాన్ని. ఆ బాధలో గుడిలోకి వచ్చి గుడిలో ప్రసాదాన్ని తీసుకుంది. ఆ తాపత్రయంలో తాను పొందిన ఆ ప్రసాదమే ఉత్తమ గతిని ప్రసాదించింది అని చెప్తారు. అలాగే మనిషి మనసు నిలవట్లేదు కదా ఇంకెందుకు చేయడం అని మానేయకుండా నువ్వు ఏదో ఒకటి చేస్తూ ఉండు, ఏదో ఒకటి చేస్తూ ఉండు. నామం కొంచెం సేపు నామం చేయండి. మీకు ఇప్పుడు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను. రామకృష్ణ పరమహంస గురుదేవుల చరితామృతంలో ఉంటుంది. ఆయన బ్రహ్మ విద్య నేర్చుకుంటారు తోతాపురి గారి దగ్గర, అవునా? సో అయిపోయిన తర్వాత బ్రహ్మ విద్య అంటే ఏంటి, సమాధి స్థితి అని అన్ని అనుభవం అయిన తర్వాత ఒక రోజు సాయంత్రం పూట భజన చేస్తూ ఉంటారు, దుర్గా కాళీ అంటూ. ఆయన గురువు గారు బ్రహ్మ విద్య చేసిన వాళ్ళకి, అంటే నిర్గుణ స్వరూపాన్ని ఆరాధించే వాళ్ళనే కదా బ్రహ్మ విద్య చేసిన వాళ్ళంటే. ఆయన వచ్చి నవ్వుతూ, ఏంటి చపాతీలు చేస్తున్నావా?
ఇంకా అక్కడే ఉన్నావా అని నవ్వుతారు. అప్పుడు ఈయన నవ్వుకుంటారు, అయిపోతుంది. తర్వాత ఆయనకి విపరీతమైన కడుపులో నొప్పి వస్తుంది, భరించలేకపోతారు. గంగా నదిలో పడి చనిపోదామని అర్ధరాత్రి వెళ్తే గంగాదేవి ఎంత దూరం వెళ్ళినా మోకాళ్ళు నిండుతాయి తప్ప ఆయన మునగడానికి లేదు. అప్పుడు తెలుసుకుని వెనక్కి తిరిగి వస్తారు. వచ్చి రామకృష్ణ పరమహంస గురుదేవులు నవ్వుతారు, ఇది ఏనా నీ బ్రహ్మ విద్య? కొద్దిపాటి కడుపులో నొప్పి కూడా భరించలేకున్నావే, మరణం కోసం పరిగెట్టావే అంటే దీనికి బట్టి అర్థమైంది కదా, నీకన్నా ఈ ప్రపంచాన్ని నడిపించడే ఒక శక్తి ఉంది అని గ్రహించు అంట. అప్పుడు ఆయన అంగీకరించి వెళ్తారు. అలాగే నువ్వు ఏదో ఒక నామం పలుకు ముందు వింటూ ఉండు, ఎవరో ఒకరు మంచి మాట వింటూ ఉండు. చేయలేకపోతున్నాం అనే ఆలోచన పక్కన పెట్టి నేను వినాలి, ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ముందు ప్రయాణం చేయి. అలా చేస్తున్నా, నన్ను పొందడానికి ప్రయత్నిస్తున్నా నేను, ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, అలా ఒక జంతువుకి లాగా ఇక్కడ అజామిలుడు కథ చెప్పుకోవచ్చు, ఇలా చాలా మంది కథలు చెప్పుకోవచ్చు. ఇప్పుడు అందరి అనుమానాలు తీరుంటాయి. నేను అందరిలాగా చేయలేకపోతున్నాను కదా, గుర్తొచ్చినప్పుడల్లా మనసులో ఏదో అనుకుంటున్నాను తప్ప మళ్ళీ నా మనసు అటు ఇటు పోతుంది కదా, నాకు ఫలితం ఉండడా, నేను ఆధ్యాత్మికంగా ఎదగనా, లేకపోతే నన్ను దైవం అనుగ్రహించదా అంటే అనుగ్రహిస్తుంది. ఎందుకని నువ్వు పోరాడుతున్నావు. కురుక్షేత్ర యుద్ధంలో నీలో ఉన్న 100 మంది కౌరవులు అంటే ఏంటి? అజ్ఞానము, ఆందోళన, బాధ, ఏమి అర్థం కాని స్థితి, ప్రాపంచికంలో ఉండి ఏదో సంపాదించాలని కుదరక అక్కడే పడి కొట్టుకుంటూ ఒక్కొక్కసారి విసుగు వచ్చినా మళ్ళీ అందులోనే మునిగిపోతూ ఉన్నా నీ ప్రయత్నపూర్వకంగా రోజుకి 24 గంటల్లో నీ కోసం, దైవం కోసం ఒక 2 గంటలు 3 గంటలు కేటాయించారనుకోండి, పరమాత్ముడి యందు నీ మనసు లగ్నం అవ్వడం మొదలు పెడుతుంది. దీనికి ఇంకా ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. కంచి పరమాచార్యుల వారి దగ్గర ఒకసారి మీ అందరికీ తెలుసు, కంచి కామకోటి పీఠాధిపతి అయి నడిచే శంకరులైన పరమాచార్యుల వారు బంగారపు గోపురాన్ని కట్టించాలనుకున్నప్పుడు భక్తులందరూ వచ్చి బంగారం ఇస్తారు. అప్పుడు ఆయన ఒక మాట అంటారు, ఇది చాలా దగ్గర చెప్తారు. ఆయన ఏం అడిగారో తెలుసా? నీ 24 గంటల్లో 2 నిమిషాలు నాకు ఇవ్వని అడుగుతారు. ఆ 2 నిమిషాలు ఆలోచించకుండా శంకర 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 అను చాలు. అర్థమైందా? అంటే ఆ మహాగురువులు భగవద్గీతలో ఉన్న విషయాలను ప్రజల్ని ఎలా ఆచరింప చేయడానికి ప్రేరణ చేశారో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. అలాగే ఒకరోజు 2 నిమిషాలు, తర్వాత 5 నిమిషాలు, తర్వాత 10 నిమిషాలు, తర్వాత ఒక గంట.
తర్వాత 2 గంటలు అంటూ నువ్వు సమయాన్ని పెంచుకుంటూ నువ్వు సాధన చేస్తూ వెళ్ళు. కనీసం ఇది చెయ్యి, నువ్వు నాకు ప్రియమైన వాడివి అవుతావు అని ఉపదేశాన్ని ఇస్తున్నాను. కాబట్టి ధ్యానం చేస్తే ఆలోచనలు వస్తున్నాయి, నేను ఎందుకు ధ్యానం చేయలేకపోతున్నానని ఆలోచించకండి. కూర్చోండి కళ్ళు మూసుకుని. కొంత సమయమైనా నువ్వు ఆలోచించకుండా శ్వాస మీద ధ్యాస పెడుతున్నావు కదా, చేయగా చేయగా శ్వాస మీద ధ్యాస పెడతావు. చెయ్యండి, జపం చెయ్యండి, నామం పలకండి. నీకు బాధ వచ్చినప్పుడు ఏడుస్తున్నావు, వాళ్ళని ఎందుకు, ఇదెందుకు, నా బాధ ఎందుకు వచ్చిందని ఆలోచించకుండా బాగా బాధ వచ్చినప్పుడు నామం చెయ్యండి. కష్టం వచ్చినప్పుడు నామం చేయండి. కష్టం వచ్చినప్పుడు భగవద్గీత శ్లోకం చదవండి. ఈ కష్టం నాకు ఎందుకు వచ్చిందని ఆలోచించుకోకుండా దైవం మీదకు మనస్సును మళ్లించండి. అప్పుడు నీకు తెలుస్తుంది ఆ రుచి, నామం చెప్పే రుచి, లేదా దైవతత్వంలో ప్రయాణం చేసే రుచి నీ అనుభవం నీ పాఠాన్ని నేర్పిస్తుంది. ఈరోజు 2 నిమిషాలు 2 గంటలు, అలాగే ఇంకా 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 పెరుగుతూ 12 గంటల దాకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకని ప్రాపంచిక విషయాలను మొత్తం చేయగలిగిన ఒక 12 గంటలు చాలు. ఇంకొక 6 గంటలు నిదట్లో కూడా నువ్వు అవి ఆలోచించకుండా దైవం గురించి ఆలోచిస్తే చాలు. అలా ప్రయాణం చేయవయ్యా. కాబట్టి ఈ ప్రపంచంలో ఎవరైనా నన్ను పొందగలరు. నేను అందరి యందు ఎలా అనుగ్రహించాలని వేచియే ఉంటాను. నేను వీళ్ళు నాతో బాగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి వీళ్ళని అనుగ్రహిస్తాను, ప్రయాణం చేయట్లేదు కాబట్టి వాళ్ళు అనుగ్రహించను అనేది ఏం లేదు. నువ్వు ప్రయత్నం చేయి, నేను సహకరిస్తాను అని చెప్తూ ఉన్నారు. అలాగే మనం కూడా మనసు లగ్నమైనా లగ్నం కాకపోయినా రోజు చదువుకుందాం, రోజు పఠిద్దాం, రోజు నామం చేద్దాం, రోజు భగవద్గీత పారాయణం చేద్దాం, రోజు ఒక 2 గంటలు మనం సత్సంగం చేసుకుందాం. రోజు ఎక్కడో చాట కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదో ఒక రకంగా దైవతత్వంలో జీవించే ప్రయత్నం చేద్దాం. రోజు మొత్తంలో మనం ఎంత మంచి మాటలు మాట్లాడుతున్నామో గమనించుకుందాం, ఎన్ని మంచి కార్యములు చేస్తున్నామో గమనించుకుందాం, లేదా ఇంట్లో పని ఎంత హ్యాపీగా సంతోషంగా సేవాభావంతో చేస్తున్నామో గమనించుకుందాం. ఇలా చేసుకుంటూ వెళ్ళినా మనం ముందుకు వెళ్ళగలం. అలాంటి ఒక ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.